పరశివ శర్మణో నప్త్రే.
పరశివ గోత్రంలో ఉద్భవించినటువంటి శివం అంటే ఇక్కడ ఉన్నటువంటి వాడు, మీ అందరిలో ఉన్నటువంటి వాడు, నాలో ఉన్నవాడు, అందరిలో ఉన్నాడు శివుడు. ఆయన ఇద్దరు భార్యలు సేవ చేస్తున్నారు. గంగాదేవి కాస్త నీళ్లు వెళుతూ ఉండాలి మధ్య మధ్యలో. అన్నం అన్నము అన్నపూర్ణాదేవి గంగాదేవి సేవ చేస్తేనే ఇక్కడ శివుడు ఉన్నాడు, లేదా వాడింటికి వాడిని పంపించేస్తారు. ఈ దేహం శివుడిది, అందుకే ఈ దేహంలో అద్దెకొచ్చావురా నాయనా నీవు. ఆయన నోటీసులు ఇస్తున్నాడు. తెల్లబరిచాడు జుట్టుని, రంగేసి తిరుగుతాడు ఇల్లు ఖాళీ చేయనని. పళ్ళు ఊడగొట్టాడు, డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి మంచి బంగారు దంతాలు. వెనికిడి తగ్గించాడు, మిషన్ పెట్టుకు తిరుగుతాడు. చూపు తగ్గించాడు, లెన్స్ వేసి తిరుగుతాడు. మొత్తానికి ఇల్లు ఖాళీ చేయనంటాడు. అప్పుడు హోంశాఖ ఫిర్యాదు చేస్తాడు, యమధర్మరాజు వస్తాడు, మొత్తం ఆ ఇల్లు ఖాళీ చేయించేస్తాడు. అప్పుడు ఈ ఇల్లు ఎక్కడ పడేస్తారు తీసుకువెళ్ళి? ఇల్లు నాదంటావు, ఇల్లాలు నాదంటావు, నీ ఇల్లు ఎక్కడే చిలక వల్ల కాటిలోనే సిద్ధంగా ఉందన్నాడు. అందుకని అక్కడ పడేస్తారు దీన్ని తీసుకువెళ్ళి. ఇది ఇక్కడ ఉండంగానే యజ్ఞ సమితిలాగా మనం మారాలి. అందుకనే పరశివ గోత్రం ఇక్కడే కాదు ఆయన రక్షించేది, అక్కడ కూడా రక్షిస్తాడు. అందుకే అనాయాసేన మరణం, వినాధైన్యేన జీవితం, దేహాంతే తవ సాయుధ్యం. ఈ దేహాన్ని విడిచిపెట్టాక ఆయనలో ఐక్యమవటానికే చూడాలి. అందుచేత ఆ పరమాత్మ పరశివ గోత్రంలో ఉద్భవించినటువంటి నిరంజన నిర్గుణ నిర్వికల్ప. అందుకే శివలింగానికి ఒక ఆకారం ఉండదు. ఈ మధ్య చెవులు ముక్కులు అలంకారాలు చేస్తున్నారు మా వైష్ణవుల దగ్గర కాపీ కొట్టేసి. ఆయనకి అలంకారం అక్కర్లా, మొత్తం ఉన్నదే ఆయనేనయ్యే. ఈ విశ్వమంతా శివుడే, ఆ శివుడంతా విష్ణువే, ఇక్కడ భేదం లేదు. జగత్తంతా విష్ణుమయం, విష్ణువంతా శివమయం. అది తెలుసుకోకపోతే నువ్వు అయోమయం. అందుచేత చక్కగా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ పరశివ గోత్రంలో ఉద్భవించినటువంటి స్వామి పరశివ శర్మ గారి యొక్క ముది మనవడు పెండ్లి కుమారుడు.
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ సదాశివ శర్మణ పౌత్రాయ.
సదాశివ శర్మ గారి యొక్క మనవడు. సదాశివుడు అంటే ఎక్కడుంటాడు ఆయన? సదా అక్కడ ఏమిటి? సోహం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. చాలా కోట్ల కోట్ల హంసలు తిరుగుతున్నాయి. ఆ హంసలు వినియోగించుకుంటారు యోగులు. ఎక్కువగా మాట్లాడరు, నాలాగా వాగరు, చాలా దాచుకుంటారు వాటిని. వాటిని తపస్సుకే వినియోగించుకుంటారు. మనమేంటి పక్కనాన్ని తిడతాని కొన్ని హంసలు హింసలే. హంసలేంటి? ఆ హంసల్ని హింసలు చేసేస్తాం పక్కవాడి మీద. కానీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్యలో నడుపుతూ ఆ హంస వాహనం మీద హంస తూలికా తల్పం మీద ఉంటాడు. అటువంటి సదాశివుడి యొక్క ప్రీతమ మనవడే పెండ్లి కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య విశ్వేశ్వర ధర్మణ పుత్రాయ.
విశ్వేశ్వర శర్మ గారు. అందుకే శంకరాచార్యులు వారు కాశీ వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశా అన్నాడు. గురువు గారు మీరు తప్పు చేయటం ఏంటంటే విశ్వమంతా ఉన్నవాడిని విశ్వనాథుడు అంటారు, కాశీలోనే ఉన్నాడని వచ్చాను, ఇది నేను చేసిన తప్పు అన్నాడు. ఎక్కడ లేడు పరమేశ్వరుడు? హరిమయము కాని ద్రవ్యము పరమాణుముగైన ఉన్నదా అని చెబుతారు భాగవతంలో పోతన గారు. కాబట్టి చక్కని హరిమయము కాని ద్రవ్యము, హరిమయము హరమయము ఏదైనా ఒకటే మనకి, ఆ రెండు ఒకటే. అందుకే పోతన గారు లాంటి మహానుభావులు దొరకరు మీకు. చేతులారంగా శివుని పూజించడేమి, నోరు నవ్వంగా హరికీర్తి నుడవడేమి. ఎంత అద్భుతంగా ఆయన చెప్పడం కాదు, శాసించాడు. మనం చూస్తుంది చిరాకు పుట్టింది ఆయనకి. అష్టాదశ పురాణాలు ఇస్తే ఒక్కడ చదువుకోకుండా భ్రష్టులై తిరుగుతారా? తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుడు వాడు పుట్టనేమి గిట్టనేమి, పుట్టలో చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ అని అడుక్కోటానికి వచ్చినాడు కూడా గడ్డి పెట్టిపోయాడు మనకి. యోగి వేమన కూడా ఆయన భిక్షమెత్తుతూ ఇన్ని తిట్లు తిట్టాడు. అందుకే విశ్వనాథులు వారు అంటారు, కలగక ఇచ్చెడి దాతలు తల వెంట్రుకలంత మంది తర్కింపంగా, కలిగియు ఇయ్యని వెధవలు నా మొల వెంట్రుకలంత మంది మోహనరంగా. ఈ సభల్లో చెప్పకూడదు కానీ అంత పోల్చాడు. ఎక్కడికెక్కడికి పోల్చాడు అది పూర్తిగా వివరిస్తే బాగోదు. వివరించాల్సిన పని ఉండేది కాదు ఇంతకుముందు ఇలాంటి తెలుగు పండితులు ఉన్న చోట. ఇవాళ తెలుగును కూడా పద్యాలని మళ్ళీ తెలుగులో చెప్పాల్సి వచ్చిన కర్మ పట్టిందే. ఇది ఆంగ్లము మూలమైపోయింది మనకు. సంస్కృత మూలం నుంచి ఆంగ్లంలోకి పదాలు జొల్లేస్తూ ఉన్నాయి, తెలుగు మరిచిపోతున్నాం. మంత్రాలన్నీ తెలుగులోనే ఉన్నాయి, మీరు గమనించండి. ఓ నామః శివాయ సిద్ధం నమః, పరమేశ్వరుడు ఢమరక శబ్దంలో నుంచి వచ్చినవి. అలాగే మోహనరావు అని రాయటంలో మాకు ఓత్వం ఇస్తే మో రాయాలి, మే రాసి మో రాశాడు అనుకోండి మోహనాంగం అవుతుంది, దాన్ని వివరించక్కర్లా. ఇంకా రకరకాల మారిపోతున్నాయి భాష. కాబట్టి అందుకని భాషలన్నిటికీ ఆ వేద భాష ఆ పరమాత్మ, ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి పుత్రుడే ఈ స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు.
నగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ త్రిభువనాధీశాయ తత్వాతీతాయ ఆర్తత్రాణపరాయణాయ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే వరాయ.
ఈయననే గుహాయ కుకుట ధ్వజాయ శిఖివాహనాయ నమ ఓం స్కందాయ కార్తికేయాయ జ్ఞాన పండితాయ నమ ఓం. అనేక రూపాల్లో పూజించబడుతున్నటువంటి ఆయన కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వరుడు, బాల సుబ్రహ్మణ్యేశ్వరుడు. బాలుడంటే శక్తి బాగా ఉంటుందని అర్థం చేసుకోండి. బాల రూపానికి శక్తి బాలా త్రిపుర సుందరి. ఆవిడ యుద్ధానికి